Hi guys, welcome back to our channel Inseparable Couple. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోలు పోస్ట్ చేద్దామని అనుకుంటున్నా. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఊర్లో బోనాల పండుగ చేస్తున్నారు. ఆషాఢ మాసంలో చేస్తారు కదా. అలాగే ఒక అమ్మవారు ఉంటారు, మా అంకల్ అమ్మవారు. అమ్మవారికి bonalu అయితే సమర్పిస్తున్నారు. మా పూజ అంతా అయిపోయింది. మా అత్తమ్మ అయితే బోనంకి ప్రిపేర్ చేస్తున్నారు, బోనం చేయడానికి. అండ్ ఇక్కడ వీళ్ళు గౌడ్స్ కళ్ళు డిపోకి వెళ్ళి ఏదో అక్కడ నుండి ఏమో దేవతనో ఏదో తీసుకొస్తారంట. అలా అందరూ ఊర్లో పెద్దలు తీసుకుపోయి తీసుకొని వస్తారంట. యాక్చువల్గా ఇక్కడ చాలామంది ఉండాలి, బట్ ఆ రోజు ఎవరో ఊర్లో చనిపోయారు, అందుకని చాలా తక్కువ మంది ఉండే ఆ రోజు. అండ్ నేను ఇక్కడ బోనం ప్రిపేర్ చేస్తున్నా youtube లో చూసుకుంటూ, నాకు కూడా రాదు. ఆయిల్ పెట్టి అండ్ పసుపు దాంతో జాలితో వేస్తున్నా. ఎన్నెన్ని కష్టాలు పడ్డానో జాలితో వేయడానికి. అండ్ ఫైనల్గా ఇది వచ్చింది ఈ లుక్ అయితే. నాకైతే నచ్చింది, మా అత్తమ్మకు కూడా నచ్చింది. ఇలా వచ్చింది. అమ్మవారి కళ్ళు లోపల బాల్స్ పెట్టడం మర్చిపోయా. అండ్ అరౌండ్ 3కి అలా బోనం ఎత్తుకుని స్టార్ట్ అయిపోయినాము ఇంటి నుంచి. అందరినీ డప్పులతోని అందరినీ తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ ఆటలు ఆడుకుంటూ తీసుకెళ్తున్నారు.
ఎప్పుడు ఉండాలని కోరుతున్నాం.
సో ఇది ఈరోజు vlog. Please like and share. Thank you.